విశాఖలో జిఎంఆర్ మాన్సా సెడ్యూ సిటీ ను విద్య ఐటి శాఖ మంత్రి నారా లోకేష్ ప్రారంభించారు నమస్కారం మొన్న బీహార్ లో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అక్కడ గౌరవ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారి ప్రమాణ స్వీకారానికి మేము అందరం వెళ్ళాం అక్కడ చాలా మంది కేంద్ర మంత్రులు అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రులు హాజరయ్యారు అక్కడ ఒక ముఖ్యమంత్రి గారు దగ్గరికి వెళ్ళి పరిచయం చేసుకున్నాం ఇట్లా పలానా వ్యక్తిని ఆంధ్ర రాష్ట్రం నుంచి మంత్రిని అంటే ఆయన అడిగారు గడిచిన పద్దెనిమిది నెలల్లో ఆంధ్ర రాష్ట్రంలో ఏదో మ్యాజిక్ జరుగుతుంది ఆ మ్యాజిక్ వెనకాల సీక్రెట్ ఏంటని ఆయన అడిగారు అప్పుడు ఆయనకు చెప్పా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాయి సార్ అన్న ఒకటి మిస్సైల్స్ రెండోది జిపిఎస్ జిపిఎస్ అంటే వేదికమైన ఉన్న పెద్దలు ఒక పక్కన ఆయన పాత్రుడు గారు ఇంకో పక్కన అశోక్ గజపతి రాజు గారు మిస్సైల్స్ కూడా వేదికమైన ఉన్నారు ఒకటి మా యంగ్ అండ్ డైనమిక్ లీడర్ రాము రెండోది యంగ్ అండ్ డైనమిక్ లీడర్ అదితి గజపతి రాజు గారు మేము మిస్సైల్స్ గా పనిచేస్తున్నాం జిపిఎస్ కోసం జీపీఎస్ కూడా చాలా చాలా అవసరం అంటే మేము మా పైన బడి సెల్ఫ్ డిస్ట్రక్ట్ కూడా చేసుకుంటాం అని చెప్పా అంటే ఈరోజు మీరు ఆంధ్ర రాష్ట్రంలో చూస్తుంది ఒక చరిత్ర సృష్టిస్తున్నాం అహర్నిశలు వేదికమైన పెద్దలందరూ కూడా ఆంధ్ర రాష్ట్రానికి ఎదురు చేయాలి రాష్ట్ర విభజన తర్వాత మనందరం చాలా నష్టపోయాం ఇప్పటి కూడా దక్షిణ భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రం తలసరి ఆదాయం చాలా తక్కువ ఉంది ఇదంతా అధిగమించుకుని ముందలకెళ్లాలి అని ఆహరణిస్తలో కష్టపడుతున్న వ్యక్తులు ఇక్కడ శాసన శాసనసభ్యులు గంటా శ్రీనివాస్ గారు కూడా ఒక మాటలో చెప్పాలంటే నేను ఎక్కువ కష్టపడుతున్నాను ఆయన కానీ ఆయన గెలిచేదానికి మళ్ళీ ఎందుకంటే అన్ని ఐటీ కంపెనీలు అన్ని కూడా వచ్చి భీమిలికే వస్తున్నాయి ఇప్పుడు ఆయన కూడా అద్భుతంగా సహకరించి మమ్మల్ అందరినీ ప్రోత్సహిస్తాం జరుగుతుంది స్పీచ్ చాలా మామూలు రాశారు కానీ రెండు మూడు విషయాలు చెప్పి నేను ముగిస్తా మొదటిది జిఎంఆర్ గారు గురించి జిఎంఆర్ గారు ఉత్తరాంధ్ర ముడ్డుబిడ్డ ఇక్కడనే జన్మించి మధ్యతరగతి కుటుంబానికి జన్మించి టెన్త్ క్లాస్ ఫెయిల్ అయినవారు అప్పుడు వాళ్ళ ఇంట్లో లేదు బాగా చదవాలని తోమితే తిరిగి మళ్ళీ వెళ్ళి మాన్సాస్లోనే లెవెన్త్ లెవెంత్ ట్వెల్త్ క్లాస్ చదివి ఈరోజు దేశానికే కాదు ప్రపంచంలోనే ఒక అతిపెద్ద పారిశ్రామికవేత్తగా మారిన వ్యక్తి జిఎంఆర్ గారు